తెలంగాణ ఉద్యమం అయిపోతుంది.
ఏంది మల్కాజ్గిరి పరిస్థితి ఏంది మరి ఇప్పుడు ఓవరాల్గా?
హ్మ్.
మహిపాల్ యాదవ్ గారు, మైప మల్కాజ్గిరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇదే మల్కాజ్గిరి అంటే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా మంది చూస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది అక్కడ, ఏమనుకుంటా ఉన్నారు?
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం, ఆయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి చాలా మందికి ఫోకస్ ఉంది. ఒకటి అక్కడనే మైనంపల్లి హనుమంతరావు ఉంటాడు, ఆయన మాజీ ఎమ్మెల్యే అక్కడ.
అవును
తర్వాత మల్లారెడ్డి అక్కడ ఎంపీగా చేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు, వాళ్ళ కొడుకును భద్రారెడ్డిని తీసుకొస్తున్నాడు, మళ్ళీ విత్డ్రా అంటుండ్రు.
అవును
ఇదంతా ఒక పెద్ద ఫోకస్ అటెన్షన్ ఉంది. అన్నిటికి మించి భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్ గారికి మళ్ళా మల్కాజ్గిరి కేటాయించారు.
ఈటల రాజేందర్ ఉన్నాడు.
దాంట్లో మురళీధర్ రావు అనుచరులు కానీ మిగతా వాళ్ళు కానీ కొందరు మాకు టికెట్ వస్తే బాగుంటుంది అంటే ఆ రకంగా మల్కాజ్గిరి ఫోకస్ ఉంది.
అవును.
మరి చూడాలి మల్కాజ్గిరిలో
ఇంకో ఆయన కూడా ట్రై చేసినట్టుగా బీజేపీ నుంచి, ఆయన పేరు కోమరయ్య, మల్కా కోమరయ్య, పబ్లిక్
మళ్ళీ మళ్ళీ
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత అనుకుంటా.
స్కూల్స్.
అట్లా ఇది మల్కాజ్గిరి అనేది హాట్ టాపిక్.
అంటే నేను మల్కాజ్గిరిలో నేను ఒక గత నాలుగైదు రోజుల నుంచి తిరుగుతూ ఉన్నా.
ఈడు ఈడు కాడ పెద్ద దొంగ
నాకు తెలిసి మొన్న ప్రజెంట్ ఎంపీ రేవంత్ రెడ్డి అయితే ఇంతవరకు ఇక్కడికి వచ్చింది లేదు. ఆ గాంధీనగర్ బస్తీ ఏరియాలో మనం తిరిగింది ఏంది అది
కంటోన్మెంట్
కంటోన్మెంట్ గాంధీనగర్ బస్తీ ఏరియాలో మొత్తం తిరిగినాం. అక్కడ రేవంత్ రెడ్డి అంటే ఆయన మాకు మా దగ్గరికి ఎప్పుడు వచ్చింది లేదు, చేసింది లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు.
<laughs>
భారతీయ జనతా పార్టీ నుంచి ఈటల రాజేందర్ కూడా అప్పుడు తెలుసు మాకు, ఇప్పుడు తెలుసు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఓవరాల్గా ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడున్న బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇటు బీజేపీ, అప్పుడు కూడా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. ఫస్ట్ బీ బీఆర్ఎస్కి ఇచ్చారు కదా, టీఆర్ఎస్కి ఇచ్చారు మంత్రి, మళ్ళీ
ఫస్ట్ టీడీపీ, తర్వాత బీఆర్ఎస్, ఇప్పుడేమో మరి కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్.
బీఆర్ఎస్, కాంగ్రెస్, మొన్న
ఎవరు
రేవంత్ రెడ్డి.
మళ్ళీ కాంగ్రెస్ ఎంపీ
ఇప్పుడు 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 ఎట్లా ఉండబోతుంది అక్కడ?
అదే ఈసారి మరి ఈటెల రాజేందర్ గారు బీజే ఈటెల అంటే బీజేపీ నుంచి ఈటెల రాజేందర్ని కాకుండా వేరే వాళ్ళని దించితే కష్టం ఉంటుండేనేమో. కానీ ఈటెల రాజేందర్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా పేరుంది, తెలంగాణ ఉద్యమకారుడు అనే పేరుంది. ఇంటికి వెళ్తే అందరికీ భోజనాలు పెడతాడు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నిత్యాన్నదానం పెడతాడు, ఎంత వందల మంది వచ్చినా పెడతాడు అని పేరుంది. కరోనా టైంలో అందరూ బయటకు వెళ్ళని సమయంలో కూడా నా గాంధీ హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్లను పరామర్శించి
కరోనా టైంలో అయితే బాగా తిరిగిండు అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు.
వాళ్ళకు ఆక్సిజన్ కావాలన్నా ఇంకా మెడిసిన్ కావాలన్నా అనేది ఇక ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు, కేటీ రావు వీళ్ళు ఎవరు బయటకు లేనప్పుడు కూడా రావడం అనేది అప్పుడు ఇప్పుడు మల్కాజ్గిరి వాళ్ళు కూడా ఉన్నారు గాంధీ హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు.
ఎవ్వరు డేర్ చేయలే ఆ పీపీకి ఇట్లా.
అట్లా అనేక రకాలుగా ఆయన కొంత అడ్వాంటేజ్ ఉంది, కొంత టఫ్ ఫైటే ఉంటుంది. మరి ఈటెల రాజేందర్ గారు అయితే మల్కాజ్గిరిలో one of the tough candidate అని చెప్పి అంటే బాగా పోటీ ఇస్తాడనేది అనిపిస్తుంది.
అంటే ఎందుకు అంటే
అంటే
ఇలా చెప్తాడు.
ఈటెల రాజేందర్ ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒక మచ్చ కూడా లేనటువంటి నాయకుడు చెప్పుకోవచ్చు, అందరికీ తెలిసిన విషయమే. ఒక ఇప్పుడున్న రాజకీయ నాయకులు లెక్క ఎక్కడ భూమి, ఒక గుంట భూమి కూడా కబ్జా చేయలేదు, చేసిన దాఖలు అయితే కనిపించట్లేదు. బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి రెండు ఆరోపణలు చేసిరు కానీ అది ఎంతవరకు తేలలేదు.
ఆయన ఎల్లగొట్టాలని చెప్పి ఫిక్స్ అయిపోయి చేసింది.
అంత అంత మంచి నాయకుడు.
కో కోర్టే అన్నదిలే ఆ రోజుకి ఆ రోజు కూర్చుని రాసుకోవచ్చురని ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను కూడా మొట్టికాయలు వేసింది. ఇది కార్లో కూర్చుని రాసుకొచ్చిరా, ఇది ఒక్క రోజులు ఎట్లా అవుతుంది?
కరోనా టైంలో ఎవ్వరు ఎవ్వరు అక్కడ కనీసం పేషెంట్ల దగ్గరికి పోయే పరిస్థితి కూడా లేనప్పుడు ఈయన ఈటల రాజేందర్ పీపీ కిట్లు వేసుకొని పేషెంట్ల దగ్గర పోయిండు.
అవును,
ఒక్కటి తిరిగిన వాళ్ళ దగ్గర పోయి డేరుగా ఉంటే ఉంటా పోతా పోతాను.
అన్నిటికీ మించి ఉప ఎన్నికలప్పుడు బాగా అయిపోయింది. అంటే ఉప ఎన్నికలప్పుడు ఈయన తెలంగాణ ఉద్యమం టైంలో ఎవరెవరికైతే సాయం చేసిండో, కేసులు అయినప్పుడు బెయిల్ ఇప్పించడానికి సొంత డబ్బులు పెట్టుకోవడం, ఉద్యమకారులతో ఐక్యం అవ్వడం, ఈ కేసీఆర్ అంటే పార్టీ నుంచి వెళ్ళగొట్టినప్పుడు మొత్తం కొన్ని వందల మంది పోలీసు వాళ్ళను షామీర్పేటలో పెట్టి అష్టదిగ్బంధం చేయడం. ఇక్కడ ఆ హుజురాబాద్ ఎలక్షన్కి ముందే అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళినప్పుడు కేసీఆర్ అనేటోడు ఏం చేసిండంటే ఈయనను భూస్థాపితం చేయాలని కక్ష కట్టి ఇక ఈయనను ఎట్లనే చేసి అరెస్ట్ చేయాలని చెప్పి ఆ తూప్రాన్ కాడ ఉన్న భూముల మీద ఇది కొద్దిమంది ఎస్సీల భూములు లాక్కున్నాడని, బీసీల భూములు లాక్కున్నాడని చెప్పేసి ఒకటి వేసి ఎక్కడికక్కడ నేను అరెస్ట్ చేయాలా అది ఇది అని చెప్పేసి కొన్ని వందల మంది పోలీసులను నింపడంతో ఓయి నుంచి కానీ హుజూరాబాద్ నుంచి కానీ ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు మొత్తం ఇంటికాడ పోయారు.
హుజురాబాద్ బై ఎలక్షన్ అప్పుడు
తెల్లందాకా మొత్తం అంటే మొత్తం ఒక రాష్ట్రమే అటువైపు చూసింది అన్నట్టు ఈటెల రాజేందర్ గారు ఇల్లు వైపు. ఏమైతుంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి చూసేసరికి కేసీఆర్ని ఎదిరించినందుకు అంటే నేను అన్నాడు అన్నట్టు కొన్ని డైలాగులు, మనకు పెన్షన్ ఇస్తేనో రైతు బంధు ఇస్తేనో నిండదు, పరిగేరుకుంటే బతకలేం బిడ్డ, పరిగేరుకోవద్దు, మనమే వ్యవసాయం చేయాలి, అట్లా మనం ఎదగాలి, ఉపాధి కల్పించాలి అని ఇట్లా అన్నాడు.
అవును.
తర్వాత ఈ కారు పార్టీ.